He's offing when I want coconut.
What is that? ఇది కోకోనటా? కాదు నాన్న, బర్డ్స్ నెస్ట్. నైస్. అవునరా, అది కొంచెం ఎదుగు.
ఓకే. చిన్న చిన్నవి.
అవును, నీ నీకు తెలుసా, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది నీ డ్రెస్కి.
ఇది <laughs>
చామంతుల సీజన్ కదా, ఇక మరీ సైజు బాగుంటాయి ఇవి.
హ్మ్. పెద్ద సైజు. ఆ!
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇంట్లో పనులు బాగా ఎక్కువైపోయింది, ఎందుకంటే పండగ సీజన్ కదండి, ఇంకా పండగ దగ్గరికి వచ్చేసింది. సో మనకి ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంకా గార్డెన్లో చూస్తే వెజిటబుల్స్ అయితే ఉన్నాయండి, హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. కానీ నేను హార్వెస్ట్ చేయడానికైతే అవ్వటం లేదండి. ఇంట్లో వర్క్ చేసుకుంటూనే టైం అంతా గడిచిపోతూ ఉంది. ఇంతలోనే ఇంటికి కూడా మన చుట్టాలు వచ్చారు. చుట్టాలంటే ఎవరో కాదు, మా బావగారు వాళ్ళ కొడుకు పిల్లలు వాళ్ళ మిస్సెస్ వచ్చారండి. ఏంటంటే వీళ్ళు మీకు తెలుసు, ఇంతకుముందు మన వీడియోలో వచ్చారు. వీళ్ళు ఇక్కడ మన స్విట్జర్లాండ్లో ఉంటున్నారు కదండి. అయితే ఇంటికి వచ్చారు సడన్గా. ఇంక ఇంట్లోనే నేను పని చేసుకుంటూ టైం అయితే గడిచిపోయింది. కొంచెం హార్వెస్ట్ ఉంది, ఈవినింగ్ తన చేత చేయిద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఎదురుగా కనిపిస్తున్నారు కదండి మా కోడలు, మా బావగారు వాళ్ళ కోడలు, మాకు కోడలే. అయితే వీళ్ళు స్విట్జర్లాండ్ నుంచి వచ్చారండి, వాళ్ళిద్దరు పిల్లలు. నానా, నీ పెద్దోడు ఏం పేరు నీ పేరు?
Isha Lucky.
Lucky. You are small boy.
Jinnu. Jinnu.
Junnu, Junnu నీకు తగ్గట్టుంది, లక్కీ బాయ్. ఓకే, అయితే ఈరోజు ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
గార్డెన్లో. గార్డెన్లో.
గార్డెన్లో ఉన్నారా? గార్డెన్లో వెజిటబుల్స్ అన్నీ చూసావా? ఎలా అనిపించిందిరా గార్డెన్?
చాలా బావుంది అత్తయ్య.
చాలా బాగుంది.
టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాం మేము ఈ గార్డెన్‌కి.
చాలా
అప్పటికి ఇప్పటికి చూస్తుంటే ఇంకా బాగా పెద్దదే అయిందనిపిస్తుంది.
అవునా?
మీరు మెయింటెనెన్స్ కూడా చాలా బావుంది అత్తయ్య. ఈ మొక్కలు, ఈ పువ్వులు చూస్తుంటే చాలా హాయిగా అనిపిస్తుంది మనసుకి.
అవును, అప్పుడు మీరు చూసిన వెరైటీస్ కాదు కదా ఇవి, వేరే న్యూ వెరైటీస్.
ఇవి వేరే. ఆహ్, ఆ! అప్పుడంతా వేరే ఉండేవి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మ అన్నీ మారిపోయినాయి.
అవును, ఓకే.
హ్మ్.
అయితే కొన్ని ఉన్నాయి కదమ్మా వెజిటబుల్స్ మన గార్డెన్లో. లక్కీ, నీకు కనిపిస్తున్న గా ఆ వెజిటబుల్ నేమ్ చెప్తావా? వెళ్ళి మమ్మీ కట్ చేస్తుంది.
ఓకే. ఇది ఇది Sponge gourd.
అదేంటమ్మా వెజిటబుల్? Sponge గాడా? ఓకే, బాగున్నాయా?
బాగున్నాయి.
హెల్దీగా ఉన్నాయా? రైట్, కట్ చేసిరా దివ్య.
నేను కొచ్చా.
ఓకే.
వావ్, పొడవుగా ఉంటాయి ఇవి, అంటే హైట్ ఉన్నవి అనమాట ఇవి.
హ్మ్.
ఈ వెరైటీ ఇందులో కొంచెం మనకి స్మాల్ కూడా ఉంటుంది.
ఆ!
నైస్.
ఇవి నేతి బీరకాయలంటారు అవే కదా అత్తయ్య?
తెలుగులో అవునమ్మా, నేతి బీరకాయలు. మనం అలాగా పీల్స్తోనే వండేసుకోవచ్చు ఇవి.
ఇదా? ఆహా!
మనకేంటంటే అవి మనం తొక్క తీస్తాం కదా, వీటికి తీయ అవసరం లేదన్నమాట
హ్మ్. నేను అనుకోవడం అంటే ఇ- ఆహ్, ఇవి జుకినీ అంటారు అవేమో అని అనుకుంటున్నాను.
అనుకున్నారు. కానీ జుక్ని వేరే వెరైటీ అది, ఇది ఓన్లీ స్పాంజ్ గార్డ్.
కాదా? ఆ!
అయితే మీకు ఇవి ఉన్నాయా మీ సైడు స్విట్జర్లాండ్లో?
స్విట్జర్లాండ్‌లో అదే జుకీనీ చూసాము. మరి అది ఇది ఒకటే అని అనుకుంటున్నాను నేను.
అనుకుంటున్నావా?
హ్మ్.
ఓకే, అది వే చేస్తారు, ఇది చేస్తారు.
అదైతే పచ్చడి పచ్చడి అది కూడా చేసుకుంటాం. హ్మ్.
మరి ఇది మాత్రం రిజ్ గార్డ్ స్పాంజ్ గార్డ్ అని రెండు ఈక్వల్ టేస్ట్ ఉంటుంది కొంచెం ఇంచుమించుగా.
ఇది పచ్చడి. ఓహ్! హుహు.
అయితే
Coconut ఇప్పుడు కట్ చేద్దాం.
what is that?
Coconut.
ఇది కోకోనటా? కాదు నాన్న, బర్డ్స్ నెస్ట్. సరే చూడు, ఇది నెస్ట్గా. ఇదిగో ఇక్కడ మనకి హోల్ ఉందా, బర్డ్స్ ఏమో ఇక్కడికి వచ్చి ఎగ్స్ పెడతాయి. చక్కగా బర్డ్స్ ఉంటాయి కదా బేబీస్, అవి వస్తాయి అన్నమాట. అందుకని అది పెట్టాం.
Then we have egg.
What what you have?
Egg.
Egg. Okay, egg brinjal where is that? See చూపించు. నువ్వు చూసావా ఎగ్ బ్రింజల్ ఎక్కడుంది? ఇదేనా? ఓ నిజంగానా? నచ్చిందా ఎగ్ బ్రింజల్? అమ్మో, నువ్వు కూడా కట్ చేసేస్తున్నావా? ఓయ్ బాగా కట్ చేసావు నాన్న, సూపర్.
ఏ
సరేలే,
అమ్మ నేను కూడా
అది తెలుసు కదరా అవి
ఇది ఒక్కరా
ఓక్రా. ఓక్రాలో ఈ కలర్ చూసావా దివ్య మీ దగ్గర ఎప్పుడైనా
అరే అత్తయ్య, కా ఈ కలర్ ఎప్పుడు చూడలేదు అత్తయ్య. ఇంత పెద్దగా కూడా నేను ఎప్పుడు చూడలేదు.
చూడలేదా? ఇక్కడ
ఆహ్, లేడీస్ ఫింగర్‌లా అంటే మనకి జనరల్‌గా వచ్చే ఆ!
స్మాల్గా గ్రీన్ కలర్.
బెండకాయలు చూసాను తప్పితే ఇవి చూడలేదు.
అవునా?
చాలా బా వస్తున్నాయి ఇవి.
అవును, చాలా ఎక్కువ వచ్చాయమ్మా క్రాప్ కూడా.
ఆహా! ఇవి వండు వండారా అత్తయ్య? హ్మ్. బావుంది.
చాలా బాగున్నాయి.
కర్రీ మామూలుగా మామూలు టేస్టేనా?
చా మామూలు సేమ్ పులుసు వేపుడికి చేసి రేటు చూడలేదు వీడు కట్ చేయడం.
ఆహాహా! ఆహా!
రైట్, ఇది కూడా కట్ చేసేసి. కష్టపడుతున్నావే, ఎందుకంటే అది లావుగుంది.
హ్మ్. నాకివ్వులే, నేను కట్ చేస్తాను నెక్స్ట్.
ఇంకో లాస్ట్.
ఇంకా ఉన్నాయా?
ఇవి ఇవి. అది నువ్వు కట్ చేయలేకపోతున్నావు నాని. ఇంక రెడ్డిష్‌గా ఉన్నాయి.
అవునరా, కొంచెం గ్రీన్ రెడ్ కలిసిన కాంబినేషన్ అనమాట ఇవి.
హ్మ్. లోపల పిక్కలుంటాయి అత్తయ్య?
ఉంటాయిరా, చాలా లావుగా ఉంటాయి. వీటి సీడ్స్ కూడా కలెక్ట్ చేశాను, మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్కి ఉండాలి కదా.
హుహు.
మీరు భలే భలే రకరకాలు పెంచుతున్నారు అత్తయ్య.
నెక్స్ట్ ఇయర్ అంటే కంటిన్యూస్గా.
చాలా డిఫరెంట్‌గా.
నచ్చుతున్నాయా?
చాలా బాగున్నాయి.
Goo Gaga.
Okay nice. ఇంకేమున్నాయి చూద్దాం పద.
అది
లక్కీ, అదేంటి ఆ వెజిటబుల్ చూసావా ఎంత బాగున్నాయో? అదేంటి డ్రమ్ స్టిక్సేనా?
డ్రమ్ స్టిక్స్.
రైట్, అవన్నీ కట్ చేసేద్దాం మరి.
Gannaya.
కట్ చేసేద్దాం, మమ్మీని కట్ చేయమందాం. అది ఎందుకంటే అందదు కదా మనకి. కొంచెం లావుగా వచ్చాయిరా.
లావు అత్తయ్య?
కొంచెం అంటే లావుగా వచ్చాయి, రెండు బాగానే ఉన్నాయి. రెండు చేసేయచ్చు.
ఆ, బాగా రెండు చేయనా?
కట్ చేసి కలిపి కట్ చేసి. రైట్, ఓకే. ఇంకోటి ఉంది, అది కూడా. లక్కీ don't నాన్న, అలా చేయకూడదు. జూము.
He's offing when I want, Mommy. He's doing a video.
ఏంటి నాన్న?
ఈ ములక్కాడలతో సహా అన్నీ ఆర్గానిక్‌గా ఇంట్లో పండించుకుంటే ఆహ్, చూడ్డానికి మాత్రం చాలా ముచ్చటగా ఉంది అత్తయ్య.
Thanks రా. మనం అంటే హెల్దీ వేలో వెళ్ళేటప్పుడు ఇవన్నీ వెజిటబుల్స్ కూడా మనకి తినేవే కదా.
అవునవును. అవును.
సో you మన గార్డెన్లో అన్నీ వెయ్యాలనే కోరిక.
<giggles> మీరు సాధిస్తున్నారు అనుకున్నది.
అలాగే నేను హ్యాపీ <laughs> అనిపిస్తుంది.
అదే.
అంటే మనకి చాలు, మనం తినడానికి మనం పండించుకుంటే హ్యాపీ కదా.
<chuckles> నిజంగానే. అవునవును. అవునవును.
బయట కొనుక్కునే పని లేకుండా ఎన్ని వెజిటబుల్స్ అనేవి ఇలా మిద్దె తోటలో పెంచుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అందరికీ కూడా.
అవును. <giggles> ఆ! అవునత్తయ్య.
మీరు కూడా స్టార్ట్ చేయాలి మరి.
<chuckles> డెఫినెట్‌గా మీ ఇన్‌స్పిరేషన్‌తో తప్పకుండా ఇదంతా చూసి నిజంగా స్టార్ట్ చేయాలనిపిస్తుంది.
<laughs> వచ్చేస్తుంది అంతే మరి.
చాలా బావుంది. <chuckles> చూద్దాం.
ఓకే, ఇంకా ఉన్నాయి చూద్దాము. ఇవి గార్డ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఉంది.
బాటిల్ గార్డా ఏది?
అక్కడ ఉంది.
నైస్. అవునరా, అది కొంచెం ఎదుగుతుంది.
ఇది ఇవి గడ్స్ పైన ఉంది.
ఇవి గార్డ్స్ చా చాలా నెమ్మదండి పెద్దోడు, చాలా మాట నోట్లోంచి రాదు.
ఇవి గాడ్.
<laughs> ఇవి గార్డ్స్ అని చెప్తున్నాడు. ఓకేరా, ఇవి తీసేరా, ఇవి కూడా హార్వెస్ట్ చేసేది దివ్య, ఎందుకంటే మనకి ఇవి రెడీ అయిపోయి. చూసావా సైజ్ కూడా?
చాలా పెద్దగా కూడా వచ్చాయి అత్తయ్య.
అవునమ్మా, కొంచెం బిగ్ సైజ్ అది ఆల్రెడీ పడిపోయింది.
హ్మ్. ఇ
అయితే ఇక ఇక్కడ కూడా ఇవి మనం వెతుక్కోవాలన్నమాట, <laughs> కనిపించవు తొందరగా, ఎందుకంటే ఆకుల్లో కలుస్తాయి కదా కొంచెం ఇంచుమించుగా గ్రీన్ కలర్లో ఉండిపోవడం వల్ల.
అయితే అత్తయ్య నాకో డౌటు.
ఆ, ఈ దొండపాదులు ఇలాంటి పాదులు అవి ఉండే చోట ఈ రెయినీ సీజన్లో కానీ ఇలాంటి సీజన్స్లో గొంగళి పురుగులు వస్తాయి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అవి ఎలా మీరు ఆ, ఎలా చేస్తారు?
హ్మ్. క్లియర్ చేయడమా? గొంగళి పురుగులనేవి దొండపాదులకి నేనెప్పుడు చూడలేదు గానీ, ములక్కాడ మొక్కలకైతే వచ్చేస్తాయమ్మా.
హుహు. హుహు.
ఆ టైంలో అవి కొంచెం సీతాకోక చిలుకల్ని అవి తయారు చేసుకుంటాయి కదా!
ఓకే. హుహు.
ఆ సీజన్ అది తప్పదు మరి. కొంచెం ఫేస్ చేయాలి.
ఆహా!
మాక్సిమం మేము అవి తీసి పడేస్తాము అంతవరకు రానివ్వకుండా.
ఓహ్!
ఆహ్, అప్పుడప్పుడు ఒకటి, రెండు అనేవి చెట్టు పైన ఉంటాయి.
ఆహా! ఓకే.
వాటిలిని గూడు కట్టుకొని అవి ఆహ్, సీతాకోక చిలుకలు అయ్యాక ఎగిరిపోయి అవే వెళ్ళిపోతాయి.
ఓహోహో!
కాకపోతే అవి ఎక్కువగా చిన్న చిన్నవైతే మాత్రం మనం తీసేయాలి. ఆకులు వెనక చూసి తీసి పడేయాలి.
ఓకే.
పెద్దవైతే ఏం చేయలేం కదా! కొన్నైతే మేము రిమూవ్ చేసేస్తాం. కానీ కొన్నైతే సీతాకోక చిలుకలకి అవ్వడానికి వదిలేస్తాం. <chuckles>
హుహుహు.
ఇక్కడ ఇక్కడ ఒకటి. హ్మ్. <chuckles> సైజ్ బావుందా?
హ్మ్.
<chuckles> ఇది వేరే చెట్టమ్మా.
ఓహో!
ఇక్కడ కూడా మనకి కొ ఉన్నాయి. మనం వెతుక్కోవాలి. ఉంటాయి. దాటుకొచ్చేసావా? హుహు. అక్కడ మనకి పైకుందండి బ్రి రిడ్జ్ గార్డ్, అది కూడా కట్ చేసేద్దాం. ఏది ఎదిగిందా? హ్మ్. చెట్టులో ఉండడానికి మనకు కనిపించలేదు.
హుహుహు.
ఇంక ఇక్కడ ఒకటి ఉందిరా, ఇది కూడా చేసి. ఇప్పుడిప్పుడే కాకరకాయలు కూడా వస్తున్నాయి చూసావా? <chuckles>
ఓకే.
హ్మ్.
చిన్న చిన్నవి.
అవును. <chuckles> ఓకే. <chuckles> ఇంకొకటి ఉంది. అక్కడ దగ్గరలో లేదు, కొంచెం దూరంగా ఉంది. మనం కట్ చేద్దాంలే తర్వాత.
అదే ముదిరింది కదా!
అది కూడా కొంచెం ముదిరినట్టుంది. కట్ చేసేద్దాము.
ఆ!
ఎందుకంటే తర్వాత మళ్ళీ అది ముదిరిపోయినా బాగోవు కదా! హ్మ్. ఇంకొంచెం ముందుకెళ్ళాలి. కొంచెం అడ్డింది.
ఈరోజు మంచిగా హార్వెస్ట్ చేసావురా.
<chuckles> రోజు ములక్కాళ్ళు, స్పాంజ్ గార్డ్, బీరకాయలు, ఆహ్, బెండకాయలు, ఆహ్, దొండకాయలు చాలానే హార్వెస్ట్ చేసాం.
ఏమనిపించింది నీకు ఈ హార్వెస్ట్ చూస్తే? <giggles>
ఇంకా ఏంటంటే ఈ రోజుల్లో అనేది మనం ఆహ్, సిటీస్‌లో ఉండి ఈ హా మొక్క నుంచి ఒక కాయ తెంపడానికి నిజంగా చాలా కరువైపోతుంది. మనకి అసలు ఎక్కడ మొక్కలు కనిపించటం లేదు. ఏదన్నా కూరగాయలు ఆహ్, క కోసుకొని వండుకుందామంటే ఆ అదృష్టం కూడా ఉండటం లేదు. అలాంటి టైంలో ఇక్కడికొచ్చి నేను హార్వెస్ట్ చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దానికి చాలా thanks అత్తయ్య. మీకు thanks చెప్పుకోవాలి నేను.
అయ్యో! <chuckles> లేదురా.
చాలా బావుంది హార్వెస్ట్, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఏ మీ మీ అదృష్టం ఏంటంటే మీరున్నప్పుడు చక్కగా హార్వెస్ట్‌కి అన్నీ ఉన్నాయి.
<chuckles> అది నిజంగా నిజంగానే.
అది హ్యాపీ. <laughs> కొయ్యలేదు.
నిజంగానే. ఆ!
బానే అనిపించింది నాకు కూడా మీరున్నప్పుడు ఉన్నాయనేసి.
హ్మ్. నిజంగానే చాలా బావుంది.
అవును.
And at the same time నాకు నేను విన్నదేంటంటే మొక్కలకి మనము ఈ ఏంటి ఆర్గానిక్‌గా పెంచడము, వాటరే కాకుండా చాలా ప్రేమతో పెంచాలంట. సో, మీ నుంచి మొక్కలకి నా నాకది కనిపిస్తుంది ఆ ప్రేమ అందుతుందని.
<chuckles> అవునురా.
చాలా బావున్నాయి మొక్కలు.
<giggles>
సో, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇక్కడ ఉన్నంత సేపు మాత్రం చాలా హాయిగా మంచి స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నట్టు చాలా బావుంది.
ఓహ్! నీ ఎక్స్‌ప్రెషన్స్‌లో తెలిసిపోతుంది నువ్వెంత హ్యాపీగున్నావో.
<chuckles> చాలా బావుంది అత్తయ్య.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యావని తెలుస్తుంది.
చాలా thanks.
నీ పక్కన మంచి కలర్‌ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి, మరి నాలుగు కోద్దామా?
చాలా thanks. ఓహ్! ఆ! ఇది కూడా ఉందా అత్తయ్య? చాలా thank you.
ఆ! <laughs> flowers కూడా హార్వెస్ట్ చేసేసేయి.
<chuckles>
<chuckles> okay.
Thank you అత్తయ్య.
చెయ్యు. చాలా నచ్చుతది నాకు ఈ కలర్ కూడా.
<chuckles> చాలా ఖచ్చితంగా.
చూడ్డానికి బావున్నాయి. <giggles> హ్మ్. ఎలాగో దేవుడికి పెట్టాలి కదా! చక్కగా ఇలా మన చెట్ల నుంచే కోసుకొని దేవుడికి పూజకి యూజ్ చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తానురా నేనైతే. ఎంత హ్యాపీ అనిపిస్తదంటే ఈ ఫ్లవర్స్ కూడా అందంగా విరబూస్తాయి. ఎంత చక్కగుందో. <chuckles> చామంతుల సీజన్ కదా! ఇక మరీ. <chuckles> రోజెస్ ఉన్నాయి. <giggles> యెల్లో రోజ్ కూడా ఉంది ఇక్కడ.
చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి అత్తయ్య ఫ్లవర్స్.
<giggles> చాలా బాగున్నాయి.
<chuckles>
ఇక్కడ చూసావా మందారాలున్నాయిరా.
ఎంత పెద్ద పెద్దవున్నాయి అత్తయ్య. చాలా బావున్నాయి.
చాలా బిగ్ సైజు బావుంటాయి ఇవి.
హ్మ్. పెద్ద సైజు.
హుహు. పెద్ద ఫోటోస్‌కి అంటే దేవుడి పటాలకి చాలా అందంగా.
ఆ! ఒకటే పెట్టితే చాలా అందంగా కనిపిస్తుంది.
హ్మ్. చాలా. <chuckles> దేవుడికి అందంగా అనిపిస్ హుహు.
చాలా బావుంది. అలంకరించుకోవడానికి.
ఆహ్, ఫ్లవర్ పెట్టేసుకోవచ్చు.
అవునవును. <chuckles> అయితే ఇక్కడ మనకి రాఖీ ఫ్లవర్ కూడా ఉంది. ఇంకా రోజెస్ ఉన్నాయిలే, చెట్లకి కూడా కొన్ని ఉంచాలని ఉంచుతాను రా.
హుహుహు.
అయితే ఇది రాఖీ ఫ్లవర్ ఒకటి తెంపుదామా?
రాఖీ ఫ్లవర్ నేనెప్పుడు చూడలేదు అత్తయ్య.
అవునా? ఇది మన అంటే ఎక్కువగా కృష్ణయ్యకి ఇది ఎక్కువగా పెడతారంట.
ఆహా!
అంటే మంచిగా బాగుంటది, రాఖీలానే ఉంటది. మనం చిన్నప్పుడు రాఖీలు కట్టేవాళ్ళం కదా అన్నయ్యలకి, సేమ్ అలానే అనిపిస్తుంది అది కూడా చూస్తే. నీ నీకు తెలుసా, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది నీ డ్రెస్కి.
ఇది నే <laughs>
<laughs> సూపర్ ఉంది నీ హ్యాండ్లో ఇది
ఇది నిజంగా నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను.
కదా, బాగుంది, ముచ్చటగా ఉంటుంది చూస్తే.
రాఖీ ఫ్లవర్ చాలా బావుంది. హుహు.
<chuckles>
నిజంగానే.
యెల్లో కలరు, కొంచెం ఆరెంజ్ యెల్లో మిక్స్డ్ కలరు. <chuckles>
ఈ కలర్‌ఫుల్ పువ్వులైతే చూస్తుంటే నాకొకటనిపిస్తుంది అత్తయ్య.
ఏంటి?
ఈ పువ్వుల కోసం దేవుడికి పూజ చేయాలనిపిస్తుంది. రో <laughs> ఇలాంటి పువ్వులుంటే మాత్రం రోజు ఉదయం, సాయంత్రం హాయిగా పూజ చేసుకోవచ్చు.
అబ్బో! <laughs> హ్మ్.
చాలా బావుంది.
చాలా ఒక మంచి మాట చెప్పావమ్మా.
నిజంగా అత్తయ్య. పువ్వులను చూసి మనం దే దేవుడికి పూజ చేసేస్తాం.
ఓహ్!
అంత బావుంది.
<chuckles> నిజంగా కదా!
గా నిజంగానే.
అంటే పూలు చూస్తే కంపల్సరీగా దేవుడికి పూజ చేయాలనిపిస్తది.
ఆ! చేయాలనిపిస్తుంది.
పెట్టాలనిపిస్తది.
మనకా ఫోటోలకి ఆహ్, అలా అలంకరించుకుంటే దేవుడు ఆహ్, ఫోటోలకి మనకింకా అది చూడగానే కన్నులకి నిజంగా విందే.
ఆ!
అది చూసి మన మనసుకి ఆ ప్రశాంతత చాలా బాగా అనిపిస్తుంది మనకి హాయిగా.
యెస్. హ్మ్. అవును. <chuckles>
ఈ పువ్వులను చూసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి డెఫినిట్‌గా పూజ చేసుకోవాలనిపిస్తది.
<chuckles> యెస్. అయితే ఈరోజు మంచిగా harvest చేసావురా, చాలా బావుంది.
అవును.
ఇంకా చాలా సరదాగా గడిచిపోయిందండి పిల్లలతో. చలికాలం కదండి, చల్లటి వాతావరణం, చక్కటి గార్డెను, అలాగే నైట్ డిన్నర్ కూడా ఆ మూన్ లైట్లో చేయడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే టైం కూడా లెవెన్ థర్టీ దాటిపోయిందండి, టైమే తెలియలేదు మాకు.
కొడితే వినదే పిల్లలెత్తాడి పాడి ముద్దైనా తినదే పరిగెత్తే ఇది లేడి చిలకల్లే చెవిలో ఎన్ను సులాడి పడుకోడే పన్నెండైనా ఏం చేయాలి గుమ్మడి గుమ్మడి ఆరిందంటే అమ్మడి డాడీ కూపిల్లో చూడు ఎంత వేడి
కొమ్మ సాటున పాడే కోయిల కూ అంటే కూ అంటూ
సాటున పాడే కోయిల కూ అంటే కూ ఉండాలా ఉండాలా
నాతో ఉండాలా, పిల్లారాలా పొద్దు కల అమ్మని అడుగుల్లో అడుగేయాలా, కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల,
ఉయ్యాల చెప్పాలా నేను రోజు ఊగాల.
రోజు ఊగాల, మా చాటున కూసే కోయిల అంటే కూవంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా.
అంటే కువంటూ నాతో ఉండాలా, నాతో
Happy Bhogi.
Sankranti శుభాకాంక్షలు.
హ్యాపీ కనుమ అండి అందరికీ. మా బావగారు వాళ్ళ బాబు పెద్దోడు, మా కోడలు వాసు మాకు పెద్ద కొడుకు లాంటోడు. అందుకే మేము అందరం కలిసి ఇలా మీట్ అయ్యాం. హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ కూడా. Happy Pongal.
Happy Sankranti.
Happy Bhogi, happy Sankranti, happy Kanuma.
Happy Sankranti, happy Kanuma.
Happy Bhogi, happy Sankranti, happy Kanuma. Please like and share my and subscribe my channels and thank you and bye.